ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. మసీదుకి 100 గజాల దూరంలో వాయువ్య భాగంలో గల పెద్ద మర్రి చెట్టు కింద ఒక విశాలమైన బావి ఉంది. బావి దగ్గర ఒక నేరేడు చెట్టు ఉంది. ప్రత్యేకంగా బాబా ఆ బావిలో 3 రోజులకు ఒకసారి స్నానం చేసేవారు. స్నానానికి వెళ్ళినప్పుడు బాబా తన పొట్టలోని ప్రేగులను బయటకు తీసి మాసిన బట్టలను శుభ్రపరిచి ఆరవేసినట్లు పేగులను శుభ్రపరిచి నేరేడు చెట్టుపై ఆరవేసేవారు. ఆ తర్వాత ఆ ప్రేగులను పొట్టలోనికి చేర్చుకునేవారు. ఇలా చేయటాన్ని దౌతి అంటారు. సామాన్యంగా దౌతి చేసేవారు 22.5 అంగుళాల పొడవు, 3 అంగుళాల వెడల్పు గల బట్టను తడిపి క్రమక్రమంగా నోటి ద్వారా ప్రేగుల్లోనికి జొనిపి ప్రేగుల్లోని మాలిన్యాన్ని తొలగించుకునేవారని కొందరు చెప్తారు. కానీ బాబా చేసే దౌతి ఎవరూ కని విని ఉండలేదు. బాబా నేరేడు చెట్టుపై ప్రేగులను ఆరవేయటం షిరిడీ ప్రజలు, యాత్రికులు కళ్ళారా చూసి విస్మయం చెందేవారు. బాబా యోగ సంసిద్ధులు. అలాంటి యోగాలు బాబాకే చెల్లుతాయి. ఓం శ్రీ సాయి నాదాయ నమః.